ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు వచ్చే 2 వారాల్లోపు ఇంటి నివేశన స్థలాలు పట్టాలు పంచేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఒంగోలు నగర పరిధిలో అర్హులైన 25,000 మందికి నివేశన స్థలాలు పంపిణీ చేసేందుకు అగ్రహారం, మల్లేశ్వరపురం, వెంగముక్కలపాలెంలో ఎంపిక చేసిన భూములను జేసీ గోపాలకృష్ణ, ఆర్డీఓ విశ్వేశ్వరరావుతో కలిసి కలెక్టర్ పరిశీలించారు.
తీసేస్తాం.
ఎంపిక చేసిన భూముల్లో జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. లేఅవుట్లకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. 25,000 మందికి పట్టాలు ఇచ్చేందుకు 520 ఎకరాల భూసేకరణ చేయడం జరిగిందని, 430 ఎకరాలకు సంబంధించిన రైతులకు 166 కోట్లు జమ చేయడం జరిగిందన్నారు. ఎంపిక చేసిన స్థలాల్లో జంగిల్ క్లియరెన్స్ చేపట్టామన్నారు. అప్రోచ్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటుపై సంబంధిత అధికారులతో చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పట్టాలు ప్రింట్ కూడా పూర్తి చేయడం జరిగిందన్నారు. అర్హులైన లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో ఫ్లాట్ కేటాయింపు జరిపి మ్యాపింగ్ చేసి పట్టా అందజేయడం జరుగుతుందన్నారు. రానున్న 2 వారాల్లో రాత్రి పగలు తేడా లేకుండా పనిచేసి పట్టాలు పంపిణీ చేస్తామన్నారు. రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది సమన్వయంతో పనిచేయాలన్నారు. లేఅవుట్ ఒక రూపం వచ్చిన తర్వాత లబ్ధిదారులకు స్థలాలు చూపించడం జరుగుతుందన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా జగనన్న కాలనీ ఆవిష్కరించి పట్టాలు పంపిణీ చేస్తారన్నారు. రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భూముల్లో పనులు చేపట్టమని చెప్పడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ Murali, municipal commissioner Jaswantharao, municipal సిబ్బంది పాల్గొన్నారు.
ఎంత అవుతుంది 1 కిలోమీటర్ అంటే? 60, 71 ప్రపోజల్ చేయండి. అంటే మీరు పెట్టేసేయండి.
అది వస్తే సార్.
ఎంత అవుతుంది 1 కిలోమీటర్ అంటే? 60, 71 క్రోర్ అవుతుందా? పెట్టేసేయండి.
అది వస్తే సార్. Very good.
Urban layout దాదాపుగా ఒక 25,000 మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. మల్లేశ్వరపాలెం, అగ్రహారము, తర్వాత ఇక్కడ ఉంటున్న వెంగముఖపాలెం, ఇది మూడు చోట్ల కలిపి 520 ఎకరాలు ఇప్పుడు దాకా ల్యాండ్ ఎక్విషన్ ఐడెంటిఫై చేసేసి, దాంట్లో ఆల్రెడీ 435 ఎకరాలకి అక్విషన్స్ కంప్లీట్ చేసి దాదాపుగా 166 క్రోర్స్ రైతుల ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది కాంపన్సేషన్ అమౌంట్. ఇప్పుడు already survey and small small jungle clearances, ఈ వర్క్లన్నీ కూడా ఆల్రెడీ ఈ అప్రోచ్ రోడ్డు ప్లస్ సబ్సిక్వెంట్గా వాళ్ళకున్న డ్రైనేజెస్ సమస్యలు ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఇప్పుడే సరి చేయాలి కోసము ఆల్రెడీ కూడా మనకున్న ఉనుడా ఏజెన్సీస్ ప్లస్ అర్బన్ ఇంజనీర్స్తో ఆల్రెడీ ప్లానింగ్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా ఈ ఏరియాలో mostly gravel based red soils ఉండడం వలన మనకి డ్రైనేజ్ పెద్ద ఇబ్బంది లేదు. మల్లేశ్వరపాలెం అండ్ అగ్రహారంలో కూడా పక్కగా డ్రైనేజ్ చేయడానికి కూడా నియరెస్ట్ నెల కాలువ కానీ ఎన్ఎస్పి కాలువ కానీ దాని నుంచి ఈ డ్రైనేజ్ మినహాయించి అక్కడ వాటర్ స్టాగ్నేట్ చేయకుండా ఎట్లా తీసుకోవాలని కూడా ప్రాపర్ ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ మనకి పట్టాలన్నీ కూడా ప్రింట్ అయి వచ్చేసింది, దాదాపుగా 25,000 పట్టాలు. ఇప్పుడు ఈ ఒక లాటరీ మూలంగా ఈ 25,000 మందికి కూడా ఎక్కడ ప్లాట్ అలాట్మెంట్స్ త్వరలో ఒక 2-3 డేస్లో చేసి ప్లాట్ మ్యాపింగ్ ప్రతి ఒక్క బెనిఫిషరీ ఆ ప్లాట్తో మ్యాప్ చేసేసి వాళ్ళకి పట్టాలో రాసి ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో కూడా నైట్ అండ్ డే పని చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులందరూ కూడా ఎస్పెషల్లీ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఉండా అధికారులు అందరూ కూడా ఒక టీం వర్క్ చేసేసి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. మాత్రం కాకుండా వన్స్ వాళ్ళకి ప్లాట్ మ్యాపింగ్ అయిన తర్వాత ఈ basic plot I mean survey stones అన్ని పెట్టేసి roads, internal roads, jungle clearance అయిన తర్వాత లేఅవుట్ రూపం వచ్చిన తర్వాత ప్రజల్ని తీసుకొచ్చేసి వాళ్ళు వాళ్ళు ఉంటున్న ప్లాట్స్ వాళ్ళకి చూపించేసి చేయడం జరుగుతుంది. Then మనం ఒక రోజు మంచి రోజు చూసుకొని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మన పేద ప్రజలకి ఈ వాళ్ళ ఈ జగనన్న ఈ కాలనీ ఇనాగ్రేట్ చేసి వాళ్ళ చేలో ఈ పట్టాలు ఇవ్వాల్సిన కూడా ఖచ్చితంగా ఇన్వైట్ చేయడానికి ఉన్నాము. ఈ కార్యక్రమం చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. దీంట్లో ఎవరికి కూడా బలవంతం చేయట్లా. 1 or 2 I mean 20 days or 30 days ఉంటున్న చిన్న చిన్న పంటలు ఉంటుంది. బట్ రైతులు వాళ్ళు ముందుకు వచ్చేసి పర్లేదు నాకు కాంపెన్సేషన్ పడింది, మీరు క్లియర్ చేయండి అని కూడా చెప్పడం తర్వాత ఓన్లీ ఇది చేస్తున్నాం. ఎట్లాంటి బలం.